టాలీవుడ్లో దూసుకుపోతున్న సెన్సేషనల్ బ్యూటీ కృతి శెట్టి. టాలీవుడ్లో తన తొలి చిత్రం ఉప్పెనతో బ్లాక్ బస్టర్ హిట్ని కొట్టేసింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత రిలీజ్ అయిన శ్యామ్ సింగ్ రై కూడా హిట్ కావడంతో అమ్మడి కెరీర్ మంచి ఊపందుకుంది. బంగారాజు మూవీ సూపర్ హిట్తో ఈ అందాల భామకి తిరుగులేని స్టార్డమ్ వచ్చింది. వారియర్ చిత్రం ఫ్లాప్, మాచర్ల నియోజకవర్గం మూవీ డిజాస్టర్ అయినప్పటికీ ఆమె కెరీర్కి ఏమాత్రం ఎఫెక్ట్ పడలేదంటే కారణం ఆమె సొంతం చేసుకున్న ఇమేజ్. రీసెంట్గా కృతి శెట్టి నటించిన ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి చిత్రం రిలీజ్ అయింది. సూపర్ స్టార్ మహేష్ బాబు బావ సుధీర్ బాబుతో ఈ చిత్రంలో జతకట్టింది. ఇంద్రగంటి మోహనకృష్ణ డైరెక్షన్లో రూపొందిన ఈ చిత్రం ప్రమోషన్స్లో భాగంగా సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో ఇంటరాక్ట్ అయింది కృతి శెట్టి. ట్విట్టర్ వేదికగా ఆస్క్ కృతి పేరిట చిట్చాట్ సెషన్ని నిర్వహించింది. ఈ చిట్చాట్లో భాగంగా ఓ నెటిజన్ మహేష్ బాబు గురించి చెప్పమని కృతి శెట్టిని అడిగాడు. అందుకు కృతి శెట్టి స్పందించిన తీరుతో ఫుల్ ఫిదా అవుతున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. మహేష్ బాబు రియల్ లైఫ్లోనే కాదు రియల్ లైఫ్లోనూ సూపర్ స్టార్ అని కృతి శెట్టి జవాబివ్వటంతో మహేష్ ఫ్యాన్స్ ఫ్లాట్ అయిపోయారు. సింపుల్గా ఒకే ఒక్క మాటతో అసంఖ్యాకమైన మహేష్ బాబు ఫ్యాన్స్ ని భలే పడేసిందిగా అంటూ కొంటెగా కమెంట్ చేస్తున్నారు ఇంకొందరు నెటిజన్స్. కృతి శెట్టికి అందమే కాదు తెలివితేటలు కూడా మెండుగా ఉన్నాయండోయ్.